హాయ్ అండి, ఇవాళ మల్టీగ్రెయిన్స్తో ఉగ్గు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. అదేనండి, బయట దొరికే సెర్లాక్ కాకుండా ఇంట్లో హోమ్ మేడ్ సెర్లాక్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని మల్టీగ్రెయిన్స్ అన్నీ వేసుకోవాలి. అదేనండి, జొన్నలు, రాగులు, కందిపప్పు, మినపప్పు, పెసలు, నువ్వులు, బియ్యము, జొన్నలు, బాదం, పిస్తా, జీడిపప్పు, ఇలా అన్నీ మల్టీగ్రెయిన్స్ అండి. లిస్ట్ పెట్టాను కదండి, అవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని బాగా కలుపుకొని వాటర్ వేసి బాగా కడుక్కొని ఎండలో ఒక రెండు రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. అలా ఎండబెట్టిన తర్వాత ఇలా స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో వాటిని కాస్త వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అవి చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. అవి చల్లారేలోగా ఇలా జీడిపప్పు, బాదం, పిస్తా అవి కూడా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇవన్నీ ఒక ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకొని ఇలా ఉండలు లేకుండా అంతా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత బాగా టైట్గా ఉండే కంటైనర్స్ తీసుకొని ఏదైనా బాటిల్ కానీ బాక్సులు కానీ తీసుకొని అందులో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎంతో హెల్తీగా ఉండే హోమ్ మేడ్ సెర్లాక్ రెడీ అండి. ఇవాళ రేపు పిల్లలకి బయట అంతా కల్తీ ఫుడ్డే కదండి. కాస్త ఓపిక తెచ్చుకొని ఇంట్లో ఇలా హెల్తీగా ఉగ్గు, అదేనండి హోమ్ మేడ్ సెర్లాక్ ప్రిపేర్ చేసుకుంటే మీ పిల్లలు హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటారు.